తప్పకుండా మీరే గెలుస్తారు.
సంతోషం.
అంతే, నేను వీర అభిమానికి.
మంచిది, సంతోషం. ఓకే.
చూస్తే సార్, కాలువ సైడ్ చూస్తే కదా
చూపిస్తా.
రోడ్డు నిన్నగా మొన్న ఇలా మళ్ళీ ఒక్కొక్కటి ఒకటి కదా.
ఇప్పుడే నేసిందే రోడ్డు, ఇప్పుడే ముందర మట్టిరే
అంతవరకు మట్టే కదా.
సో ఇక్కడి నుంచి ఆడదాకా
ఆయన అప్పుడెప్పుడు వేసిండాడా, ఆయన అంతా ఎగిరిపోయింది.
సో ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ కొత్త చేశారు. ఇది అయిన తర్వాత ఇప్పుడు అది కూడా
అట్నే.
ముందు రోడ్లు అయితే
నాకు ఓటేస్తావా లేదా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించేది?
నీకే కదా అయితే. నీకే.
మనమే కదా చేసేది.
అయ్యో.
పెన్షన్ వస్తుందా ఒకరికేనా? ఇంకింకా వేరేది ఏమి ఇస్తున్నారా? పద్దెనిమిది వేలు వస్తుందా?
నలభై సంవత్సరాలు.
ఎవరికి ఉంది? నలభై అరవై లోపల ఉందా?
అరవై లోపే ఉంది సార్.
వస్తుంది కదా. చేయూత చేయూత పద్దెనిమిది వేల ఏడు వందలు వస్తుంది కదా.
పెన్షన్ ఈరోజు.
పెన్షన్ మూడు వేలు.
తంబు బాలేదు సార్, వైరస్ ద్వారా తీయాలండి.
అది నేను సర్చ్ చేయిస్తానులేమ్మా. పెన్షన్ ఇవి రాకపోయినా రేపు సరైనప్పుడు వచ్చేస్తుంది. సరేనా? సంతోషం కదా?
సంతోషం.
ఉంటామ్మా. బాగున్నారా? గట్టిగా జరుగుతుంది, కూర్చో.
మాకు రోడ్డు చూడండి సార్, మాకు ఈ రోడ్డుతో పెద్ద బాధ కానీ మాకు ఇంత లోతు నీళ్ళు వస్తాయి. వెంకటబాయి కూడా ఎన్ని మాటలు వచ్చి చూసినాడు. అడగండి ఆ సార్, ఆయన కూడా అడగండి. ఆ తూము పెట్టున్నాము, ఆ నుంచి మాకు రోడ్డు రావాలి సార్. మాకు ఏ కాడకైనా మాకు రోడ్డు వేపిస్తేనే మాకు అది.
వేస్తామని చెప్పి ఆ నీళ్లు పోవు సార్ మళ్ళా.
అదే బ్లాక్ అయిందా?
పోతాయి.
చెత్త.
ఎత్తు లేపుతున్నారు సార్.
ఆ నుంచి వచ్చినాక కొంచెం తగ్గింపుగా వస్తే వచ్చేస్తాయి, పోతాయి నీళ్ళు.
ఏడదాకా తీసుకొచ్చి ఇటు స్లోప్ పెట్టేది.
స్లోప్ పెట్టేస్తే పోతాయి సార్.
మాన్యువల్ పెట్టిన వెళ్ళిపోద్ది.
మాకు అది రోడ్డు కావాలి సార్, మాకు ఆ సాయం చేయాలా అది.
తప్పకుండా.
మీరు ఓట్లు వేసే లోపల మాకు మా ఈ అంతలకలు వేస్తున్నారు కాబట్టి మాకు వేయాలి అది నేను చెప్పేది. అది నమస్కారం. సరేనా?
అది
మీరు వేసేది కాదు
అందరికీ, మా అందరం కూడా, అందరం కూడా మా కోళ్ళు ఆ పక్క.
ఆ,
బస్సు పోయినా ఎవరు చిన్నగా పోరు సార్, అందరూ స్పీడ్గానే పోతారు. మమ్మల్ని పట్టించుకునే అసలు నాకు ఈ రోడ్డు న్యాయం చేయాలి సార్ మీరు. మిమ్మల్ని మేము ఏం అడగం మేము.
తప్పకుండా.
ఇది మాత్రం చేయాలి మీరు ఖచ్చితంగా. నాకు ఇది చేస్తే మీరు ఎప్పుడైనా మా గుండెల్లో ఉంటారు.
ఐదు సంవత్సరాలు ఉండదు ఇది గుంటాని. ఎందుకు చెప్పు? చంద్రబాబు ఉన్నప్పుడు ఐదు సంవత్సరాలు మీకు గుర్తుండదు, మీకు కూడా గుర్తుండదు.
నేను చెప్పాను సారు.
చెప్పేది నేను అప్పుడు అసలు గుర్తే ఉండదు. వర్షాలే లేవు కదా, వర్షాలు లేవు కాబట్టి అప్పుడు మీకు గుర్తుండదు. ఇప్పుడేమో ఈయన వచ్చిన ప్రతి సంవత్సరం వర్షాలు. నేను చేస్తానులేమ్మా.
చంద్రబాబు నాయుడు పరిపాలన ఇస్తే ఏడు సంవత్సరాలు వాన
కుదరదు కుదరదు.
మీరు మాకు ఇచ్చిన ఈ పని మేము చేసేది మీకే సార్. మేము చెప్పల్లా మాకు మా గుండెల్లో ఉండాలి అది.
అయినా నేను వచ్చి- కాదు, నేను వస్తే ఈ విషయం తెలుసుకున్నాను కదా.
సరేలే సార్.
అందుకని ప్రతి ఇల్లు ప్రతి ఇల్లు తిరిగేది అందుకే.
నా బాధ చూడండి సార్ మీరు.
సరేనా? నేను చేస్తాను తప్పకుండా.
ఒకరు చెప్పండి.
ముప్పై ఏళ్ళు అయింది సార్ ఇక్కడికి వచ్చి. ఈ రోజు వరకు మాకు సిమెంట్ రోడ్లు అనేది లేదు.
ఓకే.
తిరిగి తిరిగి లేక మొన్న వచ్చేలేక అన్నోళ్ళు వేస్తామని చెప్పి శాంక్షన్ చేశారు.
ఓకే.
సారు వాళ్ళకి మట్టి దోలేరు, సమస్య చూసి అంతా చేసి వేస్తారని చెప్పి చెప్పన్నారు.
సో సిమెంట్ రోడ్డు వస్తుంది
మాకు కరెంట్ స్తంభం కూడా వేస్తే మీ పేరు చెప్పుకుంటారు. ఎందుకంటే ముప్పై ఏళ్ళ నుంచి లైట్ కూడా లేదు. మేము మా ఇంటి లైట్లు వేసుకొని చేసుకొని నడుస్తాను. పిల్లలు అయితే కానీ, ముసలి అయితే, ముత్తకోళ్ళు అయితే కానీ ఎవరి ఇంటికాడ వాళ్ళు వేసుకొని తిరుగుతున్నాము.
Right, done.
అదొకటే సార్ సమస్య. అదే మేజర్ సమస్య అది రోడ్డు. ఒక ఒక స్తంభం, ఎందుకంటే మేము ఇళ్ళ మీద
లేదు అక్కడ పర్వాలేదు. ఆ దాని మీద కూడా ఇంటి మీద పోయేది మార్చమని చెప్పాను.
సార్, ఇళ్ళ మీద లాక్కున్నాం సార్ కరెంట్ వైర్లు.
మార్- మార్చమని చెప్పాను ఇప్పుడే. ఇది కూడా కొంచెం లాగేసింది, ఇది చివరి దాకా ఉంది. ఓకే, సరేనా?
ఓకే సార్.
చెప్పినా
సరే సార్, దయ సార్ ఏదో
ఎక్కువ టైం పట్టదు.
మాకేం అడగాల్సింది రోడ్డు అదే
రోడ్డు కాదు లైట్.
ఉన్నారు కదా సార్, సుధీర్ ఉన్నారు కదా సార్, సాయి సుధీర్.
ఆ,
అది ఎవరు పట్టించుకోవట్లేదు. మనిషి చచ్చిపోయినా
వినాయకుడు బొమ్మ నేను పెట్టుకుంటా సార్. ఈ కూరలో ఈఆర్ఆర్ సార్ వచ్చినాడు చూడని మాటలు పడ్డాడు. ఆయన అడగండి. ఆయన నాలుగు మాటలు లేపను ఎత్తను లేపను ఎత్తను లాకెట్లు
చూస్తా, అందుకే నేనే నడుస్తున్నా ఈ రోడ్డు బా.
సార్ మనం వర్షంలో రాలేక మనిషి పోయినా దేవుడు పెట్టుకుంటాం ఈడ. తీసుకుపోయేదాన్ని కూడా అక్కడ పెట్టుకుని ఆడ నుంచి అక్కడ తీసుకెళ్తాం. అది ఇది అందరికీ తెలుసు ఇక్కడ ఉండే వాళ్ళకి. మేమేం అబద్ధం చెప్పేది ఏం లే.
అర్థమైంది.
ఇది ఈ స్తంభం ఆడుంది, ఆ స్థలం
ఒకరి ఇల్లు కాదులే.
మన మన లైన్కి వచ్చినప్పుడు చెప్పండి సార్.
అవునా? నిజంగా?
నిజమే.
నిన్న రాలా ఆదివారం?
ఆదివారం.
నిన్న మోషన్స్ రాలా? ఆదివారం రాదు, వస్తుంది. మోషన్స్ సోమవారం వస్తాయి, ఆదివారాలు రావు.
ఎలా జావలు వేసిస్తాడు
ఉదయాన్నే సంతోషం.
ఆయనే
పెన్షన్ సార్ త్రీ థౌసండ్ వస్తుంది. రీసెంట్ గా తాత చనిపోయారు. ఇప్పుడు ఈ అవ్వ ఒక్కటే
ఈ ఊర్లో కూడా ఉండరా? పక్కనే
అంటే ఎవరు పట్టించుకోవాలి. ఈ అవ్వ ఒక్కటే ఇప్పుడు సింగిల్ గా ఉంటుంది. నేను ఇచ్చే పెన్షన్ ఆ రైస్ ఇష్యూ ప్రాబ్లమ్ సార్. పాప మాకి కళ్ళు కనిపి రాలేదు. నేను వెళ్ళి ఆ గెత్తు కట్టుకెళ్ళి తీసుకొని రావాలి, లేకుంటే ఇంకా ఆడికి ఆగిపోయినట్టే సార్. రైస్ ఇష్యూస్ ప్రాబ్లమ్ ఇది.
రైస్ మార్చాను చూస్తాను. మళ్ళీ వంట అంతా ఆమె చూసుకుంటుందా?
ఆమె కళ్ళు లేకుండా చూసుకోవాల్సిందే, తప్పదు, ఇంకేం లేదు, తప్పదు.
ఎంతమంది పిల్లలు?
ముగ్గురు కొడుకులు.
ఎవరు పట్టించుకోరు సార్.
ఏడే ఉంటారు?
ఎన్నోసార్లు ఇళ్ళ స్థలాలు కానీ అర్జీలు పెట్టాము సార్, ఏం లేవు. కానీ మాకు ఉందని చెప్తున్నారు కానీ రాపిచ్చే వాళ్ళే లేరు సార్.
ఇరవై సంవత్సరాలు వదిలేదు. నేనండి. ఏమైందమ్మా, నువ్వేనా?
విఆర్ఓ సార్ చించిరెడ్డి సార్ ఉన్నప్పుడు అప్లై చేశాము సార్. ఎటువంటి రెస్పాన్స్ లేకుండా అది కూడా చెప్పలేదు. ఆ తర్వాత కూడా అప్లై చేసినా అసలు ఏ రెస్పాన్స్ లేదు సార్. ఇంకా సార్ సార్ దగ్గర నుంచి సార్ వెరిఫికేషన్కి వస్తారు కదా, అసలు ప్రాబ్లమ్ అని ఏం చెప్పలేదు, వెరిఫికేషన్కి కూడా రాలేదు సార్.
ఆయన దగ్గర నుంచి వీళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్
అది
పొలిటికల్లా అంతేనా? చేస్తానులే. ఏ విఆర్ ఉంటున్నాడు కదా బాబు, ఇది పెట్టించేసి నెక్స్ట్ లిస్ట్లో వచ్చేటట్టు చేస్తాం. నేను చేస్తామ్మా.
మేమంతా ఇవాళ అందరు మీకే
సంతోషం.
థమ్స్అప్ తాగండి సార్.
సెవెంతా? సిక్సా సెవెనా? నేను డ్రెస్ ఏం లేదు, పోలేదా?
ఈ అమ్మాయికి సార్ సీఎఫ్ రిలీఫ్ ఫండ్ పెట్టున్నారు.
అవునా? ఏమి
ఆపరేషన్ చేసిందా సార్? మీరు చెప్తే కాలేదు సార్, శాంక్షన్ కావాలి.
పంపించున్నాను. నేను చేస్తాను. ఏం పేరు? సరానా. నేను చేస్తాను. నేను జగన్ గారు చూసుకుంటున్నారు కదా.
జగనే.
ఎవరో రాంగ్ నెంబర్ వచ్చేసి వచ్చి
నెంబర్ మిస్ అయింది వాళ్ళకి.
ఈ నెంబర్ మిస్ అయిందంటే
అంటే వచ్చింది వాళ్ళకి ఎంఆర్ ఆఫీస్ కింద అడగలి ధర్నా కూడా చేశారు ఇంత ముందర. తర్వాత మళ్ళీ అప్లై చేసినా కూడా అది హోల్డ్ అయిపోతుంది, క్యాన్సిల్ చేస్తున్నారు.
పదిహేను సంవత్సరాలు బాడుకి.
లేదులే, మీకు అందరికీ ఇప్పుడు చాలా మంది ఉన్నారు, ఇంట్లో పేర్లు పెట్టి తీసేశారంట. అవన్నీ
పేరు మీద వచ్చింది సార్, పేరు కూడా వచ్చింది
వచ్చింది వచ్చి మళ్ళీ తర్వాత మళ్ళీ తీసారంట మూడో దానిలో. అది చెప్పారు నాకు. పొలిటికల్ ఇది నేను పెట్టిస్తాను, మీ అందరికి వచ్చేటట్టు చేస్తాను.
ఏం లేదు సార్, కూలి చేసుకోవాలా తినాలా మేము, అది సార్ జగన్ బాగానే చేస్తున్నాడు పాపం.
మీ అందరికి వచ్చేటట్టు చేస్తాను. బాగానే బాగానా బాగా చేస్తున్నాడా?
చిన్నగా
బాగానే అది బాగానే అంటే వేరు, బాగా చేస్తున్నాడు.
చేస్తున్నాడు సార్. దాన్ని కూడా చూడాలి కదా సార్, పేదోళ్ళం కదా, ఇల్లు కూడా లేదు కదా, బాడుగులు కట్టుకోవాలా.
ఇప్పుడు అక్కడే ఆయన ఇస్తా ఉన్నాడు, నీ పేరు వచ్చింది కదా?
వచ్చింది సార్.
అది జగన్మోహన్ రెడ్డి పంపించాడు. మళ్ళీ ఇక్కడ ఉన్నారు కదా, కొందరు ఉండరు.
ఇక్కడ వాళ్ళు అవును సార్, తెలుసు, అవును, తీసేశారు.
నచ్చని వాళ్ళు. అన్యాయం
తెలుసు.
అందుకని వాళ్ళని తీసేసి జగన్మోహన్ రెడ్డి నన్ను పంపించాడు.
అదే మీరైనా చేయాలా
కదా, చేస్తాను కదా, చేస్తానా లేదా?
చేస్తే మంచిదే కదా. చేయాలి సార్, మీకే చేస్తాం కదా.
చేస్తాను, నమ్మకం లేదా?
ఎందుకు లేదు సార్.
అంటే నా గురించి చెప్పాలా? ఓకే
సరే సార్.
టీవీ ఫైవ్ మన సెషనల్ పెళ్ళి వచ్చాను.
సరే సార్, పరిగిస్తా ఉంటే కూడా గుర్తుపట్టిన.
Thank you. చాలా కేసులు ఉన్నాయట. అది అప్పుడు పొలిటికల్గా కావాలని తీశారు. నేను అవన్నీ సరి చేసి మీ అందరికి వచ్చేటట్టు చేస్తాను.
నేను జగన్ పార్టీ పెట్టినాను, జగన్ పార్టీలో
అట్లే ఉండండి.
అరవై ఐదో బూత్ నెంబర్ కూడా
ఆయన ఆయన ఆయనే మంచి చేస్తాడు, రేపు నా ద్వారా చేయిస్తాడు.
రేపు ఎలక్షన్ బూత్ నెంబర్ కూడా వేస్తున్నారు నాకు పేరు.
Very good.
నేను దాంట్లో ఉన్నా, ఏది ఏదైనా సరి చేసేవని చేయండి.
సరేనా? తప్పకుండా చేస్తాను నేను. సరేనా? స్కూల్ అయిపోయిందా కదా? నేను భయపడతా ఉన్నా. Good evening. ఈరోజు స్కూల్ ఎందుకు బాగాలేదు చెప్పనా? నిన్న ఆదివారం, ఈరోజు స్కూల్కి ఎవరు పోతారు కదా? రెండు రోజులు అయితే సండే కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. బాగా చదవండి. ఓకే
అని చెప్పి వాలంటీర్ గారు మొన్న చెప్పారు.
అప్లై చేసుకోవచ్చు. అప్లై చేస్తే దాని ప్రొసీజర్ దాని పాటికి జరుగుతూ ఉంటుంది. ఎక్కడ ఆపలా, ఇప్పుడు కూడా అప్లై చేయొచ్చు, కంటిన్యూటీ ఉంటుంది.
అప్లై చేసుకోవచ్చా?
ఎందుకంటే ఈ గవర్నమెంటే వచ్చేది, ఆయనే ఉండేది ఇక్కడ.
మాకు వీళ్ళు క్లారిటీ ఇస్తే మేము పోతాం, ఎక్కడికైనా, ఎక్కడికి పోమంటే అక్కడ పోతాం.
వాడు నేను చెప్తున్నాను కదా,
అందుకని మిమ్మల్ని అడగ, ఆ పాప కూడా మిమ్మల్ని అడిగిందంటే అడగమన్నాను.
అప్లై అప్లై చేయటమే, అప్లై చేసుకోవచ్చు.
ఓకే సార్,
అది కంటిన్యూస్ ప్రాసెస్. ఇప్పుడు కొంచెం బ్రేక్ వస్తుంది ఎలక్షన్కి.
ఓకే అంతే సార్. ఇప్పుడు కాబట్టి ఇంకా ఆరు నెలలకైనా ఇబ్బంది ఏది లేదు.
లే తప్ప నేనే ఉండేది కదా ఎప్పుడు కాదు.
ఎప్పుడు మీరే ఉండేది, ఇదే గవర్నమెంట్, ఇబ్బంది లేదు.
ఈసారి మీరు అవకాశం ఇవ్వాలా గట్టిగా.
తప్పకుండా సార్, ఇంకా ఏం సార్ అవకాశం మీరే, ఇంకెవరు.
Right, thank you.
Okay sir.
Pension చేయించాను సార్. ఎందుకో తెలీదు, అవి చేపించిన పింఛన్స్ అన్నీ రిజెక్ట్ అయ్యాయి. మళ్ళీ న్యూగా చేసుకోమన్నారు. మళ్ళీ వెంటనే చేపించేసాను సార్.
వెంటనే చేయించారు.
పోయిన
కాబట్టి ఆరు నెలలకు రావాల్సిన పెన్షన్ మళ్ళీ సంవత్సరానికి వాయిదా పడిపోతుంది కదా, ఎందుకు రిజెక్ట్ అయ్యాయి?
ఏంది నాకు తెలియదు, కనుక్కుంటా. మీరు గ్యాప్ గ్యాప్ ఇచ్చే లోపల
కనుక్కోండి సార్. మీరు వచ్చినప్పుడే మరీ ఘోరం సార్. ఒకరికి రెండిళ్ళు మూడిళ్ళు ఉండే వాళ్ళకేం వచ్చాయి, నాకు అసలు ఏదీ లేదు,
ఉండే వాళ్ళకే ఇచ్చున్నారు. మిద్దులు ఉండయి, కర్ర ఇది ఉండయి అని చెప్పేసి మాకు ఏదీ లేదు అసలు.
అసలు ఏదీ లేదు. అర్హత లే అర్హత ఉండి ఎందుకు రాలేదు?
అరవై రేకులు వస్తా ఉంది మాకు, తెలుసు కదా, అన్నకు కూడా తెలుసు.
అదేమంటే పాలిటిక్స్ అంట.
అర్హత అదే చెప్పాను కదా.
మరి లోకల్ పాలిటిక్స్ ఎక్కువ అయిపోయాయి సార్.
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఎవరు ఉన్నారు ఎమ్మెల్యే? లాస్ట్ టైం ఓటేసి ఉంటావు.
ఆనం సారే కదా
మామూలుగా ఐదు సంవత్సరాలు ఉండాలి కదా. నాలుగు సం వెళ్ళిపోయారా, పంపించేశాడా?
ఉండాలి, మధ్యలో వెళ్ళిపోయారు కదా, పంపించేశారు.
ఎందుకు?
అదే కదా పాలన బాగాలేదని చెప్తానే ఉన్నారు కదా,
ఇంతకు ముందర ఎప్పుడు చరిత్రలో చేయలే అంత ఘోరంగా. ఇదే ఆయన చెప్పిన మాట ఒకటి, నేను
ఇక్కడ చేస్తుంది ఒకటి. సరే సార్, మీరైనా వచ్చారు కదా, ఇక్కడ మీరైనా బాగా చేయండి.
ఆయన మనుషులు
మీకు ఓటేసి మేము గెలిపియాలంటే మాకు వచ్చేటి మాకు వస్తే అర్హత ఉండి ఇక్కడ ఒక్క పథకం రాలేదు. కావాలంటే
సరేనా?
పింఛన్ అయితే చేసేస్తున్నాను సార్.
అంటే వారం రోజుల్లో రాదు నాకు కూడా తెలుసు, కానీ ఊరికే అడుగుతుంది గట్టిగా,
తెలుసు, మాకు తెలుసు, ఉంటే చెప్పాలి కదా ఎందుకు రిజెక్ట్ అయింది. ఆరు నెలలు ఇప్పటికి వచ్చే నెలైనా శాంక్షన్ అయింది కదా,
తప్పలేదు. కానీ అప్లై చేయించండి, చేయించే బాధ్యత రేపు ఎలక్షన్స్ అయిందో చేయించే బాధ్యత నాదే.
ప్రస్తుతానికి రోడ్ అయినా ఇచ్చండి సార్.
వారం రోజుల్లో
ఎందుకు సార్ జరుగుతున్నాయి?
ఏదేది పెట్టినారు?
పక్క సందే వేస్తున్నారు సార్, మాకు వేయండి సార్.
అదే అమ్మా, అది పెట్టిన వాళ్ళు రెజల్యూషన్ పాస్ చేసుకొని ఏదైతే ముఖ్యం అనేది ఫస్ట్ ప్రయారిటీ మీద ఇది కూడా పెట్టిస్తాను.
పంచాయతీ వాళ్ళు చేయాలంటే మాకుండే లీడర్స్ ఇక్కడ పెడితే కదా మా రోడ్డు బాగాలేదు అని.
అది నేను పెట్టిస్తాను, నేను వచ్చాను కాబట్టి నేను పెట్టిస్తాను అంటున్నా, అది నేను చెప్పేది.
అవునులేండి,
సరేమ్మా,
సరే సార్, thank.
ఇది చేయించాను సార్ ఇప్పుడు.
ఓకే
ఇది కూడా పెట్టించున్నాను ఈ స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్ వచ్చినప్పుడు.
ఓకే.
ఇదంతా
అంటే నేను ప్రోగ్రామ్ వచ్చిన తర్వాత వచ్చింది, ఇది
తర్వాతేనండి, తర్వాతే వచ్చింది.
వచ్చింది ఏదో అయితే మంచిదే.
ఇంకా అలా చేయించేసాను సార్.
ఆ ఫ్లోర్ కూడా పడాలా,
ఆ పైకి ఇంకా అమౌంట్ లేదు, దీనికి దీనికి కలిపి వన్ ల్యాక్ టెన్ థౌసండ్ వరకు అయ్యింది. ఇంకా అలాగే సార్.
పెట్టిస్తానులేమ్మా.
ఆ పై ఫ్లోర్ ఒకటి ఉంది.
నాకు కొంచెం ముందరగా క్లారిటీ ఉండుంటే department.
అవును సార్. దీనికి ఇలాగా సిక్స్టీ టూ థౌజండ్ అయింది సార్ ఇది ఇలాగా.
ఓకే, good evening, good evening, good evening. Please sit down. ఆడే ఆడే వాళ్ళది ఆపే ఆట ఆపేశారనమాట, అవునా? మీ స్కూల్కి వచ్చాను కదా, ఎవరు ఆ రోజు పార్టిసిపేట్ చేసింది? బాగా చేశారు ఆ రోజు. ఆ రోజు నన్ను రమ్మన్నారు చూడడానికి మీ మేడం. ఈరోజు కుదిరింది. మీ
టెన్త్ క్లాస్ పిల్లలు చూడున్నారు సార్.
ఎగ్జామ్ స్టార్ట్ అయినాయా? I can make out. All the best అమ్మా టు ఆల్ ఆఫ్ you. Me Jagan మామ ఇంటర్మీడియట్ చూసుకుంటాడు, డిగ్రీ చూసుకుంటాడు, ఉద్యోగం వచ్చేదాకా మీ బాధ్యత అయింది. Okay, take care. మీ అందరికి కూడా ఆల్ the best. ఈసారి వచ్చినప్పుడు ఏదైనా ఉంటే నేను చూస్తాను.
అలాగే సార్, తప్పకుండా.
ఓకే, Bye.
అలాగే సార్, thanks.
నేను చేస్తానులేమ్మా.
నా మనవరాలు మున్సిపాలిటీ చేస్తుంది పని, ఆమె కూడా టీచరే, నెల్లూరే మున్సిపాలిటీ కింద ఉందామె.
ఎక్కడ?
నా కొడుకు కూడా ఇప్పుడు మన ఆడేసి ఉన్నారు ఏడా నెల్లూరులో దర్గా మెట్లలో.
ఆహా, నెల్లూరులో. నేను చేయిస్తానులేమ్మా, ఈ కరెంటు చేయిస్తానులే, అది మా మేము చేయాల్సిన పని.
కరెంట్ వేసేయమ్మా. ఇది కంపల్లో నుంచి తీస్తే ఆమె తిట్టా, వీళ్ళ ఇంటి మీద ఇల్లు కట్టుకోవాలని వాళ్ళు తిట్టరు.
లేదులే, నేను చేస్తానులే, నేను చేస్తానులే.
ఇక్కడ వేసేయండి అమ్మా తల్లి. కోటి నమస్కారాలు పెడుతున్నాను నీకు, అల్లాడిపోతా.
Very good, very good.
అయ్యా ఇంకా మేము అలాగలేమయ్యా.
ఈ వార్డు మెంబర్ ఆమె కదా.